తడి పొడి హానికర చెత్తను, రోడ్లపై చెత్తను వేయరాదు. రోడ్లపై చెత్తను వేయరాదు. తడి పొడి హానికర చెత్తను, ప్లాస్టిక్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్. రోడ్లపై చెత్తను, రోడ్లపై చెత్తను, రోడ్లపై చెత్తను, తడి పొడి హానికర
తడి పొడి హానికర చెత్తను, తడి పొడి హానికర చెత్తను, ప్లాస్టిక్ను, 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 తడి పొడి హానికర చెత్తను, తడి పొడి హానికర చెత్తను, ప్లాస్టిక్ను, ప్లాస్టిక్ను, రోడ్లపై చెత్తను, రోడ్లపై చెత్తను.
ఈరోజు మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు ఈరోజు మైదుకూరు నియోజకవర్గం నందు ఆయన స్వచ్ఛాంధ్ర ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టినారు.
ఇట్లా స్టడీ పెట్టు అట్లా.
కనుక ప్రజలలో ఈ యొక్క అవగాహన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ ప్రతి ఒక్కరూ మనం ఇచ్చే బిన్స్ తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్త ఇవి వేరువేరుగా వేసి పురపాలక సంఘానికి సహకరించాలి. అలాగే రోడ్లపైన చెత్త వేయకోకుండా మనము పెట్టిన బిన్సుల్లోనే చెత్త వేయాలా. ఆరోగ్యంగా మన ఆళ్లగడ్డను పరిశుభ్రమైన ఆళ్లగడ్డగా తీర్చిదిద్దితే ఆరోగ్యకరమైన ఆళ్లగడ్డగా ఉంటుంది. ఇటీవల మనము గతంలో కొన్ని వైరస్లు కూడా చూసినాము. ఎంత పరిశుభ్రంగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇది గమనించాలని చెప్పి ప్రజల్లో ఇటువంటి అవగాహన తీసుకురావాలని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన గౌరవనీయులైన ఎమ్మెల్యే మేడం గారు ఇటువంటి కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని చెప్పి వాళ్ళు కోరి ఉన్నారు. కనుక ఈ విధంగానే ప్రజలను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ పరిశుభ్రత పాటించాలని ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛత స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలో మన ఆళ్లగడ్డ ముందు స్థానంలో ఉండాలని చెప్పి పరిశుభ్రంలో.